హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ టమాటా పచ్చడి. టమాటా పచ్చడి కావాల్సిన పదార్థాలు: టమాటాలు, సాల్టు, కారం. 1 కేజీ టమాటాలు తీసుకోవాలి. ఇలా టమాటాలని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక మొత్తం టమాటాలు కేజీ టమాటాలని ముందు ఇలా కట్ చేసుకుని గిన్నెలో వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని స్టవ్ మీద పెట్టుకొని అందులోని తగినంత ఉప్పు వేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని ఆ మగ్గాక మళ్ళీ కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. బాగా ఉడికే వరకు ఉంచాలి. కనీసం ఒక పావు గంట సేపు పడుతుంది ఉడకడం. సగం కుక్ అయ్యాక టమాటాలు చింతపండు వేసుకోవాలి. ఈ మాత్రం చింతపండు వేసుకొని మళ్ళీ కలుపుకొని దీంతో పాటు మళ్ళీ పూర్తిగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇవ్వండి, ఇలా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన దాన్ని చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా? ఇలా కుక్ అయిపోవాలి. టమాటా గుల్ల చల్లారాక మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన పేస్ట్ని మళ్ళీ బౌల్లోకి తీసుకొని దీన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా దగ్గర పడాలి. మనకి పచ్చట్లోని ఇలా బుడగలు వస్తుంటాయి చూడండి, అదో అలా రాకుండా ఉన్నంత వరకు దగ్గర పడే వరకు అలా ఉడికించుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు దీని కారం నూనె కలిపి పోపు పెట్టుకుంటే టమాటా పచ్చడి రెడీ. చల్లారిన టమాటా పేస్ట్ చూపించాను మీకు. కారం 1, 2, 2.5 కలిపి చూసుకున్నాక, రుచి చూసుకున్నాక ఇంకా పడుతుందా లేదా చూసుకొని వేసుకోవచ్చును. కారం కలిపేసుకొని కలిపిన పేస్ట్ టమాటా పచ్చడి. ఇందులో రెండు గరిటెలు నూనె వేస్తున్నాను. కాచింది అక్కర్లేదండి, చల్లటి నూనె వేయచ్చు. కాచింది వేస్తే పచ్చడి నలుపు అయిపోతుంది. ఎప్పుడైనా సరే పచ్చళ్ళకి కాచిన నూనె వేయకండి, ఎరుపుదనం పోతుంది. టమాటా పచ్చడికి పోపు పెడుతున్నానండి. స్టవ్ వెలిగించుకొని వేడెక్కాక ఒక గరిటె నూనె వేసుకొని, నూనె వేడెక్కాక ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు వేసుకున్నాక ఇలా చిటపట్లాడాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ నూనె అయినా సరే చల్లారాకే వేయాలి పచ్చట్లో. పోపు చల్లారింది. ఒకసారి ఎలా మెదుపుకొని కొంచెం వాసన పడుతుంది అన్నమాట. ఆవాల వాసన పడితే పచ్చడి రుచి వస్తుంది. పచ్చట్లో వేసేయడం. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో పచ్చడి. నోరూరుతుందా మీకు? అన్నాలో కలుపు తింటే చాలా బాగుంటుంది పచ్చడి. ఇదండి టమాటా పచ్చడి చేసే విధానం. బాగుందనుకుంటున్నాను. నోరూరించే పచ్చడి రెడీ, టమాటా పచ్చడి.